Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఇంపార్టెన్సీ అంటే నపుంసకత్వానికి గురవుతున్నామని, దీనికైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలామంది ఫోన్ చేసి లేదంటే కామెంట్ ద్వారా అడుగుతున్నారు. నపుంసకత్వం అంటే ఏదో 0.5 లాగా వాళ్ళు కాదండి. కేవలము సరైన సమయంలో ఎరెక్షన్ రాకపోవడము, లేదంటే శీఘ్రస్ఖలనం కావడము, కోరికలు తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా నపుంసకత్వం కిందకే వస్తాయి. ఇలా రావడానికి ముఖ్య కారణాలు మనకు ఉన్నటువంటి ఒత్తిడి, లేదంటే పని వల్ల కలిగేటువంటి బదలిక వల్ల కానివ్వండి, లేదంటే రెస్ట్ లేకుండా పనులు చేయడం వల్ల, లేదంటే హార్మోన్ల లోపం వల్ల, శరీరంలో అధిక వేడి వల్ల, ఇలా అనేక రకాలైనటువంటి అన్నీ కూడా మనకు దీని మీదనే ప్రభావం చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్కి గురవుతున్నారో, ముఖ్యంగా అయితే ఏజ్ పెరిగిన కొద్దీ కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. దీనికి కారణం హార్మోన్ల సమతుల్యత అనేది తగ్గిపోవడం. అయితే పురుషుల్లో సహజంగా 60 నుంచి 80 సంవత్సరాల వరకు కూడా రతి కోరికలను కలుగుతూ ఉంటాయని ఇటీవల ఒక పరిశోధనలో నిరూపించడం జరిగింది. అయితే దీన్ని తగ్గిపోవడానికి, ఈ శక్తి కూడా తగ్గిపోవడం, సంభవ శక్తి కూడా తగ్గిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం వాడుతున్నటువంటి ఆహార పదార్థాలు, నియమ నిబంధనలు లేనటువంటి వ్యాయామాలు చేయడము. సో ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వల్లనే ఈ నపుంసకత్వం రావడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఈ నపుంసకత్వంతో బాధపడుతున్న వారు ఎవరైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారో, సరైన ఎరెక్షన్ లేకుండా లేదంటే శీఘ్రస్ఖలనం ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అంటే తానికాయలు. తానికాయలు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని తీసుకొచ్చి బాగా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోండి. ఇలా చేసుకోవడం కష్టంగా ఉన్నదనుకోండి, మీకు తానికాయ చూర్ణం అని మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా వీటిని పొందవచ్చును. ఇది తీసుకొని వచ్చి మనం చేయవలసిందల్లా ఏంటంటే ప్రతిరోజు ఉదయం పరికడుపున, లేకపోతే దాంతో పాటుగా ఈవినింగ్ అంటే రాత్రి పడుకునే ముందు కూడా రెండు పూటల, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే పడుకునే ముందు 3 గ్రాముల ఈ తానికాయ చూర్ణానికి 6 గ్రాముల పాత బెల్లం కలుపుకొని తినాలి. ఈ పాత బెల్లం కూడా మార్కెట్లో మనకు లభిస్తాయి. చాలా రకాల పటిక బెల్లాలని, ఉప్పు బెల్లాలని వస్తున్నాయి. అవి కాకుండా కేవలం పాత బెల్లం అని మాత్రమే తీసుకోండి. 3 గ్రాముల తానికాయ చూర్ణానికి 6 గ్రాముల ఈ పాత బెల్లాన్ని కలుపుకొని ప్రతిరోజు తింటూ నియమ నిబంధనలతో కూడినటువంటి పథ్యం చేస్తూ ఉండాలి. మళ్ళీ పథ్యం అంటే ఏంటి అని మళ్ళీ అడుగుతారు. పథ్యం అంటే నాన్ వెజ్ తినొద్దు, ఆల్కహాలు, గుట్కాలు, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, పులుపులు, వేపులు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, అదేవిధంగా ఆలుగడ్డ, వంకాయ, సో ఇలాంటివన్నింటినీ కూడా తగ్గించి కేవలం ఆకుకూరలు, కూరగాయలు, తర్వాత వీటితో పాటుగా మజ్జిగ, పెరుగు ఎక్కువగా వాడుతూ ఉన్నట్లయితే కొద్దిగా ఒక రోజుకు 20 నుంచి 25 నిమిషాల పాటు వ్యాయామం చేస్తూ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి నపుంసకత్వం అనే ప్రాబ్లం పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి ఎరెక్షన్, ఎక్కువసేపు కూడా రతి సంభోగం చేసేటువంటి శక్తి రావడం జరుగుతుంది. ఈ చిట్కాలు అనేవి స్వల్పకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటాయి. అంటే ఎక్కువ రోజులు వాడుతూ ఉంటేనే దీని ప్రభావం అనేది కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం వీటిని వాడుకోవచ్చు. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు డాక్టర్ గారిని సంప్రదించాలి. ఎందుకంటే తీవ్రమైన సమస్యకు చిట్కాలు అనేవి త్వరగా ప్రభావం చూపించవు. కాబట్టి మీరు డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొందవచ్చును. ఒకవేళ ఇక్కడికి అంటే మా దగ్గరికి వచ్చి కూడా కలవచ్చును. మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్, అడ్రస్లు అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకవేళ రావడం కష్టంగా ఉన్నవారికి, అంటే దూర ప్రదేశాల్లో ఉన్నవారైతే కనుక ఆర్డర్ ద్వారా కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. సో ఈ చిట్కాను క్రమం తప్పకుండా ఖచ్చితంగా 30 నుంచి 45 రోజుల పాటు కనుక మీరు క్రమం తప్పకుండా పథ్యం చేస్తూ కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు కోల్పోయిన శక్తిని ఇంకా రెట్టింపు శక్తి కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.